రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం పదహారు సంవత్సరాలు పూర్తయిన రైతుల పట్ల రాజశేఖర రెడ్డి గారికి ఉన్న అభిమానాన్ని గుర్తించి వ్యవసాయం పండుగ కాదు వ్యవసాయాన్ని పండుగ చేసి రైతుని రాజులు చేయాలన్న వైఎస్ఆర్ ఆలోచనని కొనసాగించాలన్న ఆలోచనతో ఈ రోజు కేవిపి గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు ఈ దేశంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడాలి అని అంటే ఖచ్చితంగా ఉచిత విద్యుత్ హామీ ఇవ్వాలన్నంత బలమైన ముద్ర రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు జరగని ముద్ర రైతుల మెదళ్లలో రాజకీయాల మీద ప్రభావితం చేసింది ఆనాడు రాజశేఖర రెడ్డి గారు రైతులకు ఉచిత కరెంటు ఇవ్వాలి అన్నప్పుడు చాలా రకమైన చర్చలు జరిగినాయి అసాధ్యం అన్న వాళ్ళు ఎక్కువ మంది కానీ రెండు వేల నాలుగులో మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎల్పీ స్టేడియంలో వేలాది మంది సంవత్సరంలో మొట్టమొదటి సంతకం వైఎస్ఆర్ గారు రైతులకు ఉచితకరం చేయడమే కాదు వేలాది మంది రైతుల మీద ఉన్న క్రిమినల్ కేసెస్ ను తొలగించి పదమూడు వందల కోట్ల రూపాయల ఆనాటికి విద్యుత్ బకాయిలను ఒకే ఒక సంతకంతో రద్దు చేసిన నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర గారు అదే కాదు రైతులకు సంబంధించిన రుణమాఫీ కేంద్ర ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ గారు చేసినప్పుడు కొంతమంది రైతులకు ఆ లబ్ధి జరగకపోతే వారు ఆలోచన చేసి ప్రతి రైతు కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి అని దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు మళ్ళీ రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతాంగ కుటుంబాలను ఆదుకునే ప్రయత్నం చేసింది వారు ఆదుకున్నారు అదేవిధంగా రైతుల సమస్యలు ఎప్పుడు వచ్చినా రైతులకే కాదు ఎన్టీ రామారావు గారు ప్రారంభించిన రెండు రూపాయల కిలో బియ్యం పథకాన్ని మళ్ళీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక రూపాయకే కిలో బియ్యం ఇవ్వాలని నాకు తెలిసినంతవరకు జడ్చర్లలో డాక్టర్ మల్లు రవి గారు పత్తి విక్రమార్క గారి సమక్షంలో రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ ఒక రూపాయి కిలో బియ్యం పథకాన్ని రెండోసారి ఒక రూపాయి తగ్గించి పేదలకు అన్నం పెట్టాలని ఆలోచన చేసి